హాయ్ అండి, welcome to Neeru Vlogs. బెండకాయతో పచ్చడి ఎప్పుడైనా ట్రై చేశారా? జిగట జిగటగా ఉంటుంది కదా బెండకాయ, కానీ పచ్చడి చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. బెండకాయతో చాలా రకాలు చేయొచ్చు, కానీ నేను ఈరోజు పచ్చడి చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి బెండకాయలు, టమాటా, పచ్చిమిరకాయలు. బెండకాయలు వచ్చేసి పావు కేజీ అండి. ఇంకా టమాటాలు వచ్చేసి ఒక నాలుగు వేసాను, మీడియం సైజ్ టమాటాలు. పచ్చిమిరకాయలు వచ్చేసి కారం బట్టి ఉంటుంది, మా నేను వేసిన పచ్చిమిరపకాయల కారం ఎక్కువ, సో ఆరో ఏడో వేసాను. ఇంకా వేసేసి వాటిని శుభ్రం చేసేసి టమాటాలని పచ్చిమిరకాయలను కూడా శుభ్రం చేసి ఇంకా బాండీలో బెండకాయ ముక్కలు, టమాటాలు, పచ్చిమిరకాయలు వేసి కొంచెము ఆ బెండకాయల్లో కొంచెం వాటర్ పోసేసుకొని మంట తగ్గించేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి ఇంకా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇంకా నెక్స్ట్ ఆ వాటర్ అంతా ఇంకేసరికి బెండకాయ అవి అయితే కొంచెం మగ్గుతాయి. ఈ జిగటదనం ఉన్నా ఏమంత అనిపించదు, లైట్గా జిగటదనం అయితే వస్తుంది. సో ఈ నీరు కూడా ఇంకిన తర్వాత అప్పుడు ఇంకా కొంచెం ఆయిల్ కూడా వేసుకొని మళ్ళీ చిన్న మంట మీద పెట్టేసి మూత పెట్టేసుకొని కలుపుతూ ఉండాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అవి వేగిన తర్వాత ఇంకా కొంచెం చింతపండు కూడా వేసి ఆ వేడి మీద అట్లా ఉంచేస్తే సరిపో, చింతపండు కూడా మగ్గుతుంది. సో ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని మిక్సీలో వేస్తున్నాను. నేనైతే మిక్సీలో వేస్తున్నాను, రోట్లో కూడా నూరుకోవచ్చు, చాలా సింపుల్గా అయిపోతుంది. రోట్లో నూరుకున్నా కూడా బాగుంటుంది. మిక్సీలో అయితే జస్ట్ అట్లా రఫ్గా వేసి పడేసాను అనమాట. సో అందులో ఇంకా చిన్నులపాయలు, కళ్ళుప్పు, ఇంకా పెద్ద ఉల్లిపాయ కూడా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకొని అందులో వేసుకుంటే, పెద్ద ఉల్లిపాయలు ఏంటంటే పూర్తిగా నలగవు కాబట్టి మనం తింటున్నప్పుడు పంటి కింద ఉల్లిపాయలు తగులుతా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి పచ్చడి కూడా వేసేసాను. ఇంకా కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర కూడా కలిపేసాను. చూడండి భలేగా ఉంటుంది పచ్చడి మాత్రం, చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి కలుపుకొని తింటుంటే అబ్బా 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 అసలుకి ఇంకా చెప్పలేము, ఇంకా టేస్ట్ అంత బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
పచ్చడి.
కొంతమందికి తెలిసి ఉండొచ్చు, తెలియకుండా ఉండొచ్చు. తెలియని వాళ్ళు మాత్రం తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది, ఎవరైనా చేయొచ్చు ఈ పచ్చడి మాత్రము. అసలు నెయ్యి వేసుకొని తింటుంటే ఇంకా కూర కూడా అవసరం లేదు, అన్నం మొత్తం ఈ పచ్చడితో తినేయొచ్చు. ఉల్లిపాయ ముక్కలు తగులుతూ చాలా బాగుంటుంది. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you. ఇలాంటి సింపుల్ రెడ్డి రెసిపీస్ ఎన్నో పోస్ట్ చేస్తూ ఉంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.